Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 13వ వారంలో ఎవరు ఊహించలేని విధంగా అయితే Ritu Chaudhary ఎలిమినేట్ అయినట్లుగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ వారం అయితే కళ్యాణ్ తప్ప హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నామినేషన్లో ఉన్నారు. అయితే అతి తక్కువ ఓటింగ్స్ ఎవరు వస్తాయో వాళ్ళు ఎలిమినేట్ అయినట్లుగా అనే సంగతి మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇంకా డేంజర్ జోన్లో ఉన్నది మాత్రం భరణి, సంజన, సుమనన్న, రీతు చౌదరి ఈ నలుగురు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. అతి తక్కువ ఓటింగ్స్ కొంచెం కొంచెం డిఫరెంట్లోనే మాత్రమే ఉన్నారు నలుగురు కూడా. అయితే ఈ వారం సుమన్ అన్న, సంజన గారు వీళ్ళిద్దరూ ఎవరో ఒకరు ఎలిమెంట్ అవుతారని అందరూ ఊహించాము. కానీ ఇంకా అన్ఎక్స్పెక్టెడ్ అయితే ఇంకా సుమన్ అన్న బాటమ్ 1లోనే, రీతు అయితే బాటమ్ 2లో ఉండడం వల్ల అయితే ఇంకా ఎలిమెంట్ అయినట్లుగా Ritu Chaudhary తెలుస్తుంది. అయితే రీతు చౌదరి టాప్ 5లోకి వెళ్తుందనేసి అందరూ ఊహించాము, అందరూ అనుకున్నాము కూడా. అయితే రీతు చౌదరి ఇలా చివరి వరకు వచ్చి ఇంకా ఒక్క వారం అడుగులోనే, ఇంకా ఒక్క అడుగు దూరంలో టాప్ 5లోకి వెళ్ళవలసిన రీతు చౌదరి ఇలాగా మధ్యలోనే బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వచ్చారు అన్నది చాలా బాధాకర విషయం అని చెప్పవచ్చు. అయితే ఇంక Ritu Chaudhary ఎలిమినేషన్ అవ్వడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయి డెమన్ పవన్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, చాలా ఎమోషనల్ అయిపోతూ చాలా బాధపడ్డాడు. ఇంకా ఒక్కసారిగా అయితే ఇంకా మౌనంగా ఉండిపోయి కన్నీళ్ళు పెట్టేసుకున్నాడు Ritu Chaudhary ఎలిమినేట్ అవడంతో. ఇంకా డెమన్ మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9 13వ వారంలో రీతు చౌదరి అయితే అఫీషియల్గా ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వచ్చేయడం జరిగింది. మరి రీతు చౌదరి ఎలిమినేషన్పై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ చేసుకోండి.